నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో పుట్టపర్తి సత్యసాయిబాబా వారి యొక్క మహిమల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతోమంది ఆధ్యాత్మిక గురువులు తాము చేసినటువంటి సాధనా వివరాలు, ఆశ్రమాలు స్థాపించారు. కానీ పుట్టపర్తి సత్యసాయిబాబా వారు ఎన్నో సేవా కార్యక్రమాలు విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, మంచినీరు అందించే దానిలో ఎంతో అభివృద్ధి పరిచారు. ఆ ప్రాంత ప్రజలకు, పేద ప్రజలకు ఈ సౌకర్యాలన్నీ కల్పించారు. అయితే పుట్టపర్తి సత్యసాయిబాబా వారు ప్రదర్శించినటువంటి మహిమలు కొన్ని మనం చూద్దాం. ఆయన శూన్యంలో చెయ్యి ఊపి కొన్ని రకాలైనటువంటి వస్తువుల్ని సృష్టించేవారు. చైన్లు, వాచీలు, Ungaraalu, ఇంకా కొన్ని సందర్భాలలో విగ్రహాలను కూడా శూన్యం నుంచి తెప్పించేవారు అన్నమాట, సృష్టించబడేవి. అలాగే విభూది, ఒక పాత్రని, వెండి పాత్రని అలా తిప్పి గాలిలో ఇలా పట్టుకొని ఉంటే ఆ పాత్ర నుంచి విభూది అలా కారుతూ ఉండేదన్నమాట, దారలాగా. దీన్నే విభూది అభిషేకం అని కూడా అక్కడ భక్తులు పిలిచేవారు. ఇంకా చాలా మహిమలు అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అక్కడికి అనారోగ్యంతో వచ్చినటువంటి కొంతమందికి తను విభూతి ద్వారా నయమయ్యాయని కొంతమంది, మరికొంతమంది బాబావారి చల్లని చూపులతోటి కొన్ని వ్యాధులు నయమయ్యాయని చెప్పేసి కూడా చాలామంది భక్తులు చెప్తూ ఉండేవారు. అలాంటి మహానుభావులు అన్నమాట వాళ్ళు. ముఖ్యంగా ఆయన కొన్ని రకాల వ్యాధుల్ని నయం చేశారని, డాక్టర్లు కూడా నయం చేయలేనటువంటి వ్యాధుల్ని బాబావారు నయం చేశారని చెప్పేసి చాలామంది భక్తులు కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే కొంతమంది ఇవన్నీ కూడా వివరాలు చెప్పున్నారు. కాబట్టి ఇలాంటి మహిమలు కేవలం అక్కడికి ఆధ్యాత్మిక గొప్పతనము, ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆధ్యాత్మిక సూక్తులు ఇవన్నీ కూడా బాబావారు అక్కడికి వచ్చినటువంటి ప్రజలకి, భక్తులకి, తమ శిష్యులకి అద్భుతంగా బోధించేవారు. కాబట్టి ఆయన ఎంతో గొప్ప గురువులు, మహానుభావులు. ఇలాంటి మహానుభావులు యుగానికి ఒక్కరే పుడుతూ ఉంటారు. కాబట్టి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.